నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 20వ మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్లో పలు అభివృద్ధి నిర్మాణ పనులకు నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. డివిజన్లోని ఇస్కాన్ టెంపుల్ సమీపంలో 43 లక్షల రూపాయల నిధులతో నిర్మించనున్న సిమెంట్ రోడ్డు నిర్మాణ పనులకు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. డివిజన్లో అభివృద్ధి నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసేందుకు విచ్చేసిన ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డికి శ్రీ ఇరుకళల పరమేశ్వరి దేవస్థానం చైర్మన్, రాష్ట్ర వైఎస్ఆర్సీపీ సేవాదళ సెక్రటరీ, 20వ డివిజన్ ఇన్ఛార్జ్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 20వ మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్లో పలు అభివృద్ధి నిర్మాణ పనులకు నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. డివిజన్లోని ఇస్కాన్ టెంపుల్ సమీపంలో 43 లక్షల రూపాయల నిధులతో నిర్మించనున్న సిమెంట్ రోడ్డు నిర్మాణ పనులకు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. డివిజన్లో అభివృద్ధి నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసేందుకు విచ్చేసిన ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డికి శ్రీ ఇరుకళల పరమేశ్వరి దేవస్థానం చైర్మన్, రాష్ట్ర వైఎస్ఆర్సీపీ సేవాదళ సెక్రటరీ, 20వ డివిజన్ ఇన్ఛార్జ్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎక్కువగా పేద మధ్యతరగతి వారికి సంక్షేమ కార్యక్రమాలు అందుతూ ఉన్నాయి. ఇంకొక పక్క అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసుకుంటూ పోతూ ఉన్నాం. చేయాలనుకుంటే ఏదో ఒక విధంగా నిధులు తీసుకురావచ్చు మనం పట్టుబట్టి. నేను ముఖ్యమంత్రి గారిని అడిగి ఇతరుల కంటే 2-3 రెట్లు ఈ సంవత్సరంలో ఎక్కువగా తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నా పార్లమెంటు ఎంపీ స్థానాన్ని ఉపయోగించుకొని 20 కోట్ల రూపాయలు ఈ సంవత్సరం తీసుకొని రావడం జరిగింది మన మున్సిపాలిటీకి. ఇవే కాకుండా నేను పార్లమెంటు 12 కోట్లు మనం ఇక్కడ ఈ ప్రాంతాల్లో అభివృద్ధి కోసం వినియోగించడం జరిగింది. గతంలో ఎవరు కూడా వినుండరు, ఒక సంవత్సరంలో ఒక ప్రాంతానికి 12 కోట్లు ఎంపీ ల్యాడ్స్ ఇవ్వడం. ఈరోజు మనం శంకుస్థాపన చేసిన 40 లక్షల రూపాయలు కూడా ఎంపీ ల్యాడ్స్ నుంచి ఇచ్చింది. కాబట్టి అభివృద్ధి చేయాలనే తపన మనలో ఉంటే ఏదో ఒక విధంగా నిధులు తీసుకొచ్చి పనిచేయచ్చు. మనకి ఇది వేగంగా అభివృద్ధి చెందే నియోజకవర్గాల్లో మన రూరల్ నియోజకవర్గం ఒకటి.
ఈ లేఅవుట్లు వేసేవాళ్ళు సగం మంది అప్రూవల్ తీసుకోరు, పార్కులు వదలరు, రోడ్లు వేయరు, అన్నీ వదిలేసి ఏదో విధంగా అమ్మేసి వెళ్ళిపోతారు. తర్వాత వాళ్ళు నానా ఇబ్బందులు పడి చూస్తూ ఉన్నాం. ఇప్పుడు చాలా లేఅవుట్లలో రోడ్లు లేవు, డ్రైన్లు లేవు, వర్షాలు వస్తే నీళ్లు నిలబడే పరిస్థితి ఉంది. ఇవన్నీ సరిచేయాలంటే ఇంకా 500 కోట్ల రూపాయలు మన రూరల్ నియోజకవర్గానికి అవసరం ఉంది. ఎస్టిమేట్ వేసాం. మనం రోడ్లు వేస్తూ ఉన్నాం అనే తలకే ప్రతి ఒక్కరూ వచ్చి మా మీద ఒత్తిడి పెంచి చాలా ఇబ్బందులు పడే పరిస్థితి కూడా తీసుకొచ్చారు. ఒక ప్రాంతంలో 8 రోడ్లు వేసాం, 2 రోడ్లు మిగిలినాయి. ఆ 2 రోడ్లు వేయలేదని చెప్పి వాళ్ళు నానా దుర్భాషలాడిన పరిస్థితి కూడా ఉంది. అర్థం చేసుకోరు అన్నమాట. 8 రోడ్లు వేసాడే తర్వాత మన 2 రోడ్లు కూడా వేస్తారనే ఆలోచన లేకుండా మాట్లాడేవాళ్ళు కూడా ఉంటారు. రౌడీజం చేసుకుంటా కలెక్షన్లు చేసుకునే వాళ్ళ జోలికి మాత్రం ఎవరు కూడా పోరు. కాబట్టి ఇవి కొన్ని మనం ఈ అభివృద్ధి చేసేటప్పుడు ఈ అనుభవాలు కూడా ఉంటాయి. ఈ తప్పవు, తప్పకుండా ఈ ప్రాంతాన్ని మన రూరల్ని రాబోయే రోజుల్లో ఒక అద్భుతమైన నగరంగా తీర్చిదిద్దేదానికి ఈ మున్సిపల్ వాళ్ళతో కూడా సమీక్షలు నిర్వహించి మంచి ప్లానింగ్ ఏర్పాటు చేసి మంచి ఇన్ఫ్రాస్ట్రక్చరు క్రియేట్ చేసి ఉండే పార్కులన్నింటినీ కూడా కబ్జాలు కానీయకుండా వాటిని అన్నింటినీ కూడా అభివృద్ధి చేసేదానికి ప్రయత్నం చేస్తాను. ఉండే బ్యాలెన్స్ రోడ్లన్నింటినీ కూడా నా సాయశక్తులా ప్రయత్నించి పూర్తి చేస్తానని కూడా తెలియజేసుకుంటూ, ఇక్కడ ఈ సంవత్సరం రోజుల్లో ఎక్కడా రౌడీజం లేకుండా చేశాను. ఎక్కడ ఎన్నో చిన్న చిన్నవి జరిగి ఉండొచ్చు మా నాయకులు కూడా, నేనేమి అందరూ హరిశ్చంద్రులు అని చెప్పను. అప్పటికే ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. అప్పుడప్పుడు మీటింగులు పెట్టి ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు, బిల్డింగ్లు కట్టుకునే వాళ్ళని, లేఅవుట్లు వేసేవాళ్ళని కానీ, ఏదైనా పనులు చేసేవాళ్ళని, వ్యాపారస్తులను కానీ ఇబ్బంది పెట్టలేదు. ఇప్పుడు గతంలో ఏ విధంగా జరిగిందో మీ అందరికి కూడా తెలుసు. కాబట్టి అందరూ కూడా ఆలోచించి ఒక్కసారి తప్పు చేస్తే 5 సంవత్సరాలు శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరూ మనస్ఫూర్తిగా ఒక నెల రోజులు మీరు నా కోసం కష్టపడండి, నేను 5 సంవత్సరాలు మీకోసం కష్టపడతాను. ఇది నా ఆఖరా ఎన్నికలు కూడా నేను మళ్ళా మళ్ళా కంటెస్ట్ కూడా చేయబోను. ఈ ఎన్నికలైన తర్వాత పూర్తిగా ఈ పట్టణాన్ని అభివృద్ధి చేసి గుర్తుండే విధంగా పనిచేసి రిటైర్ అవ్వాలనే నా ఆలోచనకి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ.
ఏదైతే 20వ డివిజన్లో సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ముందుకు నడిపించగల నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని కూడా మీ అందరికి కూడా తెలియచేస్తూ రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని రూరల్ నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీతోటి గెలిపించాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఒకే ఒక ఆలోచన, మనం తీసుకునే నిర్ణయం తప్పైతే గతంలో చూసుకున్నటువంటి బానిసత్వ ప్రభుత్వం రావచ్చు. వస్తే అప్పుడున్నటువంటి జన్మభూమి కమిటీలు ఏదైనా పెన్షన్ తీసుకోవాలన్నా ఏదైనా సంక్షేమ
అవన్నీ కూడా పూర్తి చేయాలంటే ఒక్కసారిగా చేసేటటువంటి పరిస్థితి కూడా లేదండి. అందులో గత 4 సంవత్సరాలు కావాలని పనులు నిలిపివేసి అడ్డగోలు వ్యవహారాలు నడిపినటువంటి పెద్ద మనుషులు ఉన్నప్పుడు కేవలం ఒక్క సంవత్సరంలో దాదాపు 4 కోట్ల 5 కోట్ల రూపాయలు ఈరోజు నిధులు తీసుకొని వచ్చి చేసి ఒక ప్రయత్నం చేసినటువంటి శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని రేపు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మీ ముందుకు వస్తున్నాడు. ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించండి. ఒక మంచి మనసుతో ఒక మంచి మాట, ఏదైనా ఒక మాట చెప్తే దాన్ని నడపగలిగినటువంటి వ్యక్తులకి మీరు ఓట్లు వేసి వాళ్ళని ఆశీర్వదిస్తే భవిష్యత్తులో ఏదైనా ఒక ప్రణాళిక అడిగినా, లేదు మీ ప్రాంతవాసులు మాకు ఇది కావాలని అడిగినా చేసేదానికి ఒక చిత్తశుద్ధి కలిగినటువంటి వ్యక్తులు మీకు అందుబాటులో ఉంటారని మనవి చేస్తూ.
ఎంతవరకు వసూళ్లు జరిగేటివి మీ అందరికీ తెలుసు. ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వందలాది బిల్డింగ్లు మన కన్స్ట్రక్షన్ జరుగుతున్నా కానీ ఏ ఒక్కరి దగ్గర కూడా ఒక్క రూపాయి కూడా ఎవరు మన పార్టీ నాయకులు కానీ ఎవరు తీసుకోకుండా స్వచ్ఛందంగా నిస్వార్థంగా ఏమి భయపడకుండా ఆదాల ప్రభాకర్ గారు ఇన్ఛార్జ్ వచ్చారు, మన 20 డివిజన్ ఇన్ఛార్జ్ వచ్చారు, నాయకులు వచ్చారు. కానీ ఎవరు ఏ ఒక్క బిల్డింగ్ యజమాని దగ్గర కానీ ఒక్క రూపాయి ఆశించకుండా చిన్న కరప్షన్ కూడా జరగకుండా గర్వకారణంగా గొప్పగా చెప్పుకున్నాం మేము ఆదాల ప్రభాకర్ గారి నాయకత్వంలో పనిచేస్తున్నామని. కాబట్టి ఇదే విధంగా ఉండాలంటే బిల్డింగ్లు వాళ్ళు బిల్డింగ్లు కట్టుకోవాలంటే ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వకుండా చేసుకోవాలంటే మళ్ళీ మన ఆదాల ప్రభాకర్ గారి నాయకత్వంలో మన ఆదాల ప్రభాకర్ గారిని మనం ఎమ్మెల్యే చేసుకోవాలని మనస్ఫూర్తిగా.